Welcome to A one T V Telugu News. హనుమకొండ జిల్లా పరకాల నియోజకవర్గం ఇరవైవ వార్డులో BRS అభ్యర్థి మాజీ కౌన్సిలర్ పాలకుర్తి గోపి ఇంటింటికి వెళ్లి ప్రచారం చేశారు. గత కాలంలో చేసిన అభివృద్ధి పనులను వివరించి మరోసారి అవకాశం వస్తే వార్డును ఆదర్శంగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు. గులాబీ శ్రేణులు మరియు నాయకులు ప్రచారంలో పాల్గొని ఓటర్లను ఒక్కటిగా చేయమని ఆహ్వానించారు. కార్యకర్తలు విజయాన్ని ఖాయం అని ధీమా వ్యక్తం చేశారు.
వాళ్ళ తమ్ముని వాళ్ళు అయితే.
పట్టణంలోని పదిహేడవ వార్డు మాజీ కౌన్సిలర్ పాలకుర్తి గోపిని గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన కాంచి మాకు కారు గుర్తు మీద ఫస్ట్ పోటీ చేయడం గల జరిగింది, గెలిచినాము. అప్పటి నుండి కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలను తీసుకొచ్చి ప్రజలకు అందుబాటులో ఉంచి ప్రతి ఒక్కటి చిన్నదైన పెద్దదైన పెన్షన్స్ కావచ్చు, వితంతు పెన్షన్స్ కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, ప్రతిదీ ఏదైతే కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన ప్ర ప్రతి ఒక్క పథకాలను తీసుకొచ్చి పదిహేడవ వార్డు ప్రజలకు నాకు ఉన్నంత వరకు శాయశక్తుల వాళ్ళ.